శ్రీవల్లి పేషెంట్ వచ్చారు మేడం. ఆ రిపోర్ట్స్ తీసుకుని వచ్చారు.
హలో అండి, నేను doctor Anusha, consultant obstetrician and gynaecologist. So ఈ పేషెంట్ నిన్న వచ్చారండి మన దగ్గరికి. She's twenty four years, second gravida para one D one అండి. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏమైంది అంటే, ఫస్ట్ బేబీ డెలివరీ అయ్యాక ఆపరేషన్తో డెలివరీ అయ్యింది. ఎందుకు ఆపరేషన్ అనేది తెలియదు, ఇండికేషన్. టెన్ డేస్ తర్వాత చనిపోయారు అని చెప్తుంది పేషెంట్. సో నెక్స్ట్ వచ్చేసి మన దగ్గరికి ఇప్పుడు ట్వంటీ సిక్స్ వీక్స్కి వచ్చారు. అన్ని రిపోర్ట్స్ చూస్తే ఒక్క సిబిపి రిపోర్ట్ అనేది లేదండి. సో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక మనం యాంటీనేటల్ ప్రొఫైల్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. ఎందుకంటే haemoglobin, thyroid, urine test, sugar test అని నార్మల్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. ఏమైనా అబ్నార్మల్గా ఉన్నాయి అంటే ట్రీట్మెంట్ అనేది తొందరగా స్టార్ట్ చేసుకోవడానికి వీలుంటుంది. సో ఈ పేషెంట్ మన దగ్గరికి రావడమే twenty six weeks, one previous section, అంటే ఆరో నెలలు కంప్లీట్ అయ్యి ఏడు అయిపోయింది. సో ఇప్పుడు మనం సిబిపి అడ్వైస్ చేసాము. అలానే ట్వంటీ సిక్స్ వీక్స్ కాబట్టి sugar test, O G T T and fetal two D echo కూడా అడ్వైస్ చేసాం మన సైడ్ నుంచి. సో ఆ పేషెంట్ సిబిపి చేయించుకుని వచ్చారండి. రిపోర్ట్ చూస్తే హీమోగ్లోబిన్ సెవెన్ పాయింట్ నైన్ ఉందండి. సెవెన్ పాయింట్ నైన్ అంటే ఈ టైంలో ప్రెగ్నెన్సీలో మనకి at least ten and above ఉండాలి ప్రెగ్నెన్సీలో. కానీ ఇప్పుడు హీమోగ్లోబిన్ సెవెన్ పాయింట్ నైన్ అంటే చాలా తక్కువ ఉందండి. కానీ అట్ ప్రెజెంట్ ఆమెకు ఆయాసం కానీ, కాళ్ళ వాపులు కానీ, ఇంకేమైనా అదర్ సింటమ్స్ లేవు కాబట్టి ఐరన్స్తో కరెక్ట్ చేద్దామని డెసిషన్ తీసుకున్నాము. అండ్ పిక్చర్ కూడా ఐరన్ డెఫిషియన్సీలా కనిపిస్తుంది. సో ఇలా క్రానిక్ ఎనీమియా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్స్ అనేవి ముందే చేయించుకోవాలి. అండ్ ఈమెకు కూడా ప్రీవియస్ హిస్టరీలో కూడా బ్లీడింగ్ ఎక్కువ అయింది అనింది, ఆపరేషన్ అయ్యింది, అప్పుడు కూడా ఓరోఫర్స్ అనేవి ట్రాన్స్ఫ్యూజ్ చేసుకున్నాను అని చెప్తుంది ఇప్పుడు అడుగుతుంటే పేషెంట్. సో ఇంత హిస్టరీ ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే సివిపి టెస్ట్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. సో ఇప్పుడు seven point nine, so iron డెఫిషియన్సీలానే కనిపిస్తుంది. కానీ ఐరన్ స్టడీస్ అనేవి పంపించి మేము ఓరోఫర్స్ అనేవి అయితే స్టార్ట్ చేసుకున్నామండి. Thank you.